తీసా
ఇట్లా పెట్టామే.
ఉండు ఉండు పాట.
వచ్చేసి ఇంటికి ఫోన్ చేస్తాను, పర్వాలేదు, జనాలు వచ్చేస్తారు.
ఓం స్వామియే శరణయ్యప్ప. స్వర్గం దగ్గర దగ్గర ఈ బిచ్చి ఒక కిలోమీటర్ ఉంటుంది కదా స్వామి లోపల.
పైన
ఒక లోయ కొండని, కొండ కింద అంటే ఎన్నో కిలోమీటర్లు తిరుక్కు రావాలి మనం.
పై
అయ్యో,
అలాంటిది షార్ట్ కట్ ఒక కిలోమీటర్ లో యాభై కిలోమీటర్ల రూట్ సర్వీస్ ని దగ్గరలో పెట్టాడు అనమాట.
పైన ఉంటుంది, ఒక కిలోమీటర్ పైన ఉంటుందా?
ఇది ఒక కిలోమీటర్ పైన
పైన ఉంటుంది.
ఒక కిలోమీటర్ పైనే ఉంటుంది సార్ ఇది.
ఎన్నో కిలోమీటర్ వేసినారేమే
ఇటు పోవాలంటే యాభై కిలోమీటర్లు తిరుక్కు రావాలి నువ్వు. ఆ కొండంతా, ఆ కొండ చుట్టే పని లేకుండా ఒక కిలోమీటర్ లో కనిపెట్టారు.
మధ్య నువ్వు కొండ చుట్టాలా నువ్వు మార్చి.
ఇది మన ప్రధానమంత్రి గారు దీన్ని ఓపెన్ చేశారనమాట, శంకుస్థాపన.
అవును.
దీనికి ఆయనే వచ్చాడు స్వయంగా ఆడికి. మనందరం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, యాత్రికులు కానీ ఇండియాలో ఉన్నటువంటి అందరూ కూడా ఆయనకి ప్రత్యేకత ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలపాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇలాంటి బ్రిడ్జీలు మన మరెన్నో కట్టాలని, అదేవిధంగా ఈ దేశ ప్రధానమంత్రి ఇలా ఉంటే మన దేశంలో సంపదతో పాటు కూడా సౌకర్యాలు కూడా కలుగుతాయని ప్రజలందరూ ఆశించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇట్లు చుక్క ధనంజయ యాదవ్.
ఇట్లు సుక్కా ధనంజయ యాదవ్.
పైన అంటే చేయకుండా కూడా.